హాయ్ అండి, welcome to my channel. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూస్తానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ ఐడియాను మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా ఈజీగా 5-5 నిమిషాల్లో ఈజీగా మనము doormat అనేది చేసుకోవచ్చండి. designer doormat మనము ఒక శారీనే కాదండి, కుట్టించుకునే దానికి వీలు కానీ కాటన్ బ్లౌజెస్ అనేది ఉంటాయి కదండి, కాటన్ శారీస్లోటివి, వాటిని కూడా ఒకటి తీసుకునేసి నేను వీడియోలో చూపించే విధంగా స్క్వేర్ షేప్లో కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత శారీని 5 పీసులుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత దాంట్లోనే శారీలోని కొద్దిగా క్లాత్ అనేది తీసుకునేసి నేను వీడియోలో చూపించే లెంత్ అనేది తీసుకునేసి 4 లేయర్స్గా మనం మడుచుకునేసి మార్కర్ తీసుకునేసి ఈ విధంగా డ్రా చేసుకోవాలండి, పెటల్స్ లాగా. ఇలాగా మన ఇష్టం వచ్చిన డిజైన్ అనేది డ్రా చేసుకునేసి 4 లేయర్స్గా మనము క్లాత్ను మడుచుకునేసి కట్ చేసుకోవాలండి. ఇలాగ కట్ చేసుకున్న క్లాత్ను అంటే మనము పెటల్స్ లాగా వస్తుందండి. ఈ శారీ అనేది మనము 4 లేయర్స్గా పెట్టుకునేసి ఈ విధంగా డ్రా చేసిండేది కట్ చేసుకునేసి తర్వాత జాయింట్ లాగా ఉంటుంది కదండి, ఆ జాయింట్ని కూడా మనం కట్ చేసుకున్నామంటే 4 పెటల్స్ అనేది వస్తుంది. తర్వాత శారీని మనం కట్ చేయకుండా అలాగే మనము యూజ్ చేసుకోవచ్చు కదా అనేసి మనకు ఐడియా వస్తుంది. కానీ శారీని అలాగనే మనము మడిచి కుట్టొచ్చండి. కానీ మనకు ఈ doormat అనేది ఎగుడు దిగుడుగా ఉంటుంది. అలా కాకుండా 5 పీసులుగా కట్ చేసుకునేసి ఈ బ్లౌజ్ పీస్ను స్క్వేర్ షేప్లో కట్ చేసాం కదండి, దాని మధ్యలో మనం కరెక్ట్గా ఈ శారీ పీసెస్ను మనము 5 పీసులను మడుచుకునేసి మధ్యలో పెట్టాలండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలాగా బ్లౌజ్ పీస్ మధ్యలో శారీ పీసెస్ను కూడా పెట్టుకునేసి కరెక్ట్గా మనం ఈ విధంగా నేను వీడియోలో చూపించే విధంగా పెట్టుకునేసి బ్లౌజ్ పీసు ఎక్స్ట్రాగా ఉండేది లోపలికి మడుచుకునేసి యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కి తీసుకొని ముడి వేసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టుకోవాలండి. అంటే శారీని తర్వాత బ్లౌజ్ పీసులను అంటే రెండు సైడ్లు ఉండే బ్లౌజ్ పీసును మనము జాయింట్ చేస్తూ ఈ విధంగా రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా 3 సైడ్స్ కుట్టుకోవాలండి. చాలా ఈజీగా 5-5 నిమిషాల్లో మనం కుట్టుకోవచ్చు. ఓల్డ్ శారీస్ను మనము రీయూజ్ చేసుకునే ఐడియాస్ చాలా వరకు మన ఛానల్లో ఉన్నాయి, తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. తర్వాత ఈ ఓల్డ్ శారీస్ అనేది మరి కలర్ పోయినా కూడా మనము ఇవ్వచ్చు, కానీ చునిగిపోయి ఉంటే వాటిని ఇవ్వలేం కదండి. ఈ విధంగా మనము రీయూజ్ చేసుకోవచ్చు. ఎన్ని doormat ఉన్నా కూడా మనకు షాప్లో ఎన్ని కొన్నా కూడా మనకు డోర్ మ్యాట్స్ అనేది డైలీ యూజ్ చేస్తాం కనుక మనకు సరిపోవండి. ఇలాగా ఓల్డ్ శారీని మనము రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. ఇలాగా నా ఐడియా మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ అన్ని కూడా ఒకసారి సెర్చ్ చేయండి. శారీ పీసెస్ను నేను వీడియోలో చూపించిన విధంగా 4 లేయర్స్గా పెట్టుకొని కట్ చేసుకున్న ఈ పెటల్స్ షేప్ క్లాత్ని తీసుకునేసి మనము డోర్ మ్యాట్గా కుట్టాము చూడండి. ఆ శారీ వాటిపైన మనము అంటే బ్లౌజ్ పీసు వాటి మధ్యలో శారీ పీసెస్ను పెట్టుకునేసి కుట్టాం కదండి. దానిపైన మనము శారీని అంటే శారీ పీసెస్ 4 లేయర్స్గా పెట్టుకొని పెటల్స్ లాగా కట్ చేసుకున్న పీసెస్ను మనము గ్లూతో మనం స్టిక్ చేసుకోవాలండి. మూలలుగా అంటే 4 సైడ్స్ మనము మూలలుగా మనము ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా స్టిక్ చేసుకోవాలి గ్లూతో. గ్లూతో స్టిక్ చేసుకున్న తర్వాత మిడిల్లో ఖాళీగా ఉంటే బాగుండదు కదండి. అదేవిధంగా ఈ శారీలో కొద్దిగా క్లాత్ అనేది తీసుకొని ఫ్లవర్ లాగా మనం కుట్టుకునేసి థ్రెడ్తో మనం 2 టైమ్స్ బాగా కుట్టేసి అంటే గట్టిగా కుట్టేసుకుని ముడి వేసేసుకున్నామంటే అందమైన designer doormat అనేది రెడీ అయిపోతుంది. ఇలాగ ఫ్లవర్స్ అనేది మన ఛానల్లో చాలా వరకు ఫ్యాబ్రిక్ ఫ్లవర్స్ అనేది చిన్న చిన్న క్లాత్తో నేను ఫ్లవర్స్ హెయిర్ బ్యాండ్స్కు చేశాను కదండి. అవి చూసి మనము చేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.